బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ధైర్యానికే ధైర్యం చెప్పే యువ సంచలనం, భయానికి మీనింగ్ తెలియని యువ కెరటం, తండ్రికి తగ్గ తనయుడిగా మాజీ మంత్రి దివంగత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి ఆశయాల ప్రతిరూపమతడు. శ్రీకాళహస్తి ప్రజల ఆశా జ్యోతిగా నిలిచి వారి బతుకుల్లో వెలుగులు నింపడానికి నిత్యం కృషి చేస్తున్న ఒకే ఒక్కడు బొజ్జల సుధీర్ రెడ్డి. విదేశాల్లో ఉన్నత చదువులు చదువుకొని సుస్థిరమైన వ్యాపారాలు ఉన్న రాజకీయ శ్రవణ కుమారుడిలా తండ్రి కోసం గత 4 దశాబ్దాలుగా తమ కుటుంబాన్నే నమ్ముకున్న వేలాది మంది అభిమానుల కోసం అన్నిటినీ వదులుకొని ప్రజాబాట పట్టిన పోరాట సింహం సుధీర్ రెడ్డి. గోపాలన్న బిడ్డగానే కాదు, సుధీరన్నగా తనకంటూ ప్రత్యేక మార్గం ఏర్పరచుకున్న ట్రెండ్ సెట్టర్ సుధీర్ రెడ్డి. తాత గంగ సుబ్బరామరెడ్డిని స్వతంత్ర పార్టీ ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయాలతో తండ్రి గోపాలకృష్ణరెడ్డిని 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన శ్రీకాళహస్తి ప్రజల జీవితాల్లో సమూల మార్పులు తీసుకురావాలనే ఏకైక లక్ష్యంతో ముందడుగు వేస్తున్న 3 తరాల వారసుడు సుధీర్ రెడ్డి. తనకు అండగా నిలిచిన శ్రీకాళహస్తి కోసం కులం, మతం అనే వ్యత్యాసం లేకుండా అంతా తన కుటుంబంగానే భావించి ప్రతి గడప సమస్యలో నేనున్నానంటూ నమ్మిన వారి కోసం ఎందాకైనా వచ్చే ఉక్కు పిడికిలి ఈ యువ సంకల్పం. వైసీపీ ప్రభుత్వ అరాచకాలు, ప్రజా సమస్యలపై పోరాటంలో విరామం ఎరుగక చేస్తున్న ఉద్యమ స్వరంపై 16 కేసులు పెట్టినా వెన్నుచూపకుండా పోరాడుతున్న ధిక్కార గళం సుధీర్ రెడ్డి.
పబ్లిక్ ప్రాపర్టీ ఇది, not
DSP గారు బయట రమ్మని. చేతగారు బయట లోపల చేస్తున్నాడు. మిమ్మల్ని అందరూ ముందు పెడుతుంది. రమ్మను చేతగారు, చూపిస్తారు కథ ఏందో. ఆ చొక్కా తీయమను. చించి చించి చాట చేస్తా. కాళహస్తి నుంచి పోతే అమ్మ నాకు పుట్టినోడు కాదు కానీ.
బొజ్జల కుటుంబానికి ముందు తరువాత అనేలా గత 30 ఏళ్లలో జాతీయ, అంతర్జాతీయ పరిశ్రమలు, పెట్టుబడులు, ముక్కంటి ఆలయ సమూల అభివృద్ధితో శ్రీకాళహస్తి నియోజకవర్గ ముఖ చిత్రాన్నే మార్చిన రాజకీయ వారధి సుధీర్ రెడ్డి. తన పోరాట పందాతో అటు తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు,
ఇప్పుడు చెప్తున్నా బొజ్జల సుధీర్ రెడ్డికి, సుధీర్ ఎన్ని దెబ్బలు తింటావో నాకు తెలియదు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైంది. కాళహస్తి నుంచే డిక్లేర్ చేస్తున్నా.
ఇటు యువ రథసారథి నారా లోకేష్లను మెప్పించి ఒకే సమయంలో ఇరువురి మనసు గెలుచుకున్న జననాయకుడు సుధీర్ రెడ్డి.
నా సౌండ్ వెహికల్ లాక్కున్నారు, నా మైక్ లాక్కున్నారు, స్టూల్ లాక్కున్నా మనోడు భుజం పైన నుంచి మారుతా.
రానున్న ఎన్నికల కురుక్షేత్రంలో శ్రీకాళహస్తి గడ్డపై తెలుగుదేశ జెండాను ఎగురవేసి రాష్ట్రంలో జనసేన టీడీపీ ప్రజా ప్రభుత్వ శ్రీకారం చుడతానని సంకల్పించుకున్న మన సంకల్ప ధీరుడు ఈ సుధీరుడు. ఈ సుధీరుడికి ఆల్ the best చెబుదాం.